కాలువ, కుందు నది, మద్దిలేరు వాగుల వెంట రక్షణ గోడను నిర్మించి నంద్యాల పట్టణాన్ని వరద ముంపు నుంచి ప్రజలను రక్షించాలని కోరుతూ సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో జీరో అవర్లోని కౌన్సిలర్ల సమక్షంలోని మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నీసాకి, మున్సిపల్ కమిషనర్ శేషన్నకి సమస్యలతో కూడినటువంటి వినతి పత్రం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు కె మహమ్మద్ గౌస్, పుల్లా నరసింహులు, వీరితో పాటుగా రామకృష్ణ, పరమేశ్వర్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ నంద్యాల పట్టణానికి వరద వచ్చిన ప్రతిసారి లోతట్టు ప్రాంతాలైనటువంటి Vishwanagar, Saleem Nagar, Shyam Nagar, N G Os colony road, C P M office area, Baitapeta, Harijanapeta, Y S R Nagar లాంటి లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం అవుతున్నాయి. వాటి వలన ప్రజలకు తీవ్రమైనటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం వాటిల్లుతుంది. కనుక చామకాలువ, కుందు నది, మద్దిలేరు వాగుల వెంట వరద రక్షణ గోడను నిర్మించి శాశ్వత పరిష్కారం చూపించాలని సిపిఎం పార్టీగా డెబ్బై రెండు గంటల దీక్ష, నలభై ఎనిమిది గంటల పాటు దీక్షలతో పాటు అనేక రకాల రూపాలలోని ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఒక తొంభై తొమ్మిది కోట్లు ప్రభుత్వం విడుదల చేసింది రెండు వేల రెండు ప్రాంతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. తర్వాత మళ్ళీ వెనక్కి పోయినాయి, తర్వాత మళ్ళీ తెచ్చుకొని వచ్చినారు. అవి అన్నీ నిర్భయంగా ఉన్నాయి. అంటే మళ్ళీ శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపించేటువంటి ప్రయత్నం చేయండి అని సార్. ఇంకోటి, ఇప్పుడు ఈ వరదలు వచ్చిన సందర్భంగా కూడా మున్సిపాలిటీ నుంచి సహాయక చర్యలు అంటే వచ్చినారు, మీరు చూసినారు, పర్యటన చేసినారు. అయితే ముందుగా మేము పునరావాస పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినాము అని వాళ్ళను తరలించడంలో కొంచెం నిర్లక్ష్యం వహించినారు అనేటువంటిది మా ఆరోపణ. ప్రజలు కూడా అదే చర్చించుకుంటున్నారు. ఎందుకంటే మన వచ్చినాడు సార్, వచ్చినాడు పర్యవేక్షించిన, అయితే నీళ్లు రాకముందుకు వాళ్ళను పునరావాస కేంద్రాలకు తరలించేటువంటి ప్రయత్నం చేయలేదు అనేటువంటిది సార్.
అధ్యక్ష, రక్షణ గోడ విషయానికి వచ్చేకల్లా దాంట్లో రెండు విషయాలండి.
అది.
నేను గతం గురించి మాట్లాడడం లేదు. ఇమ్మీడియట్ ఇమ్మీడియట్ అంటే దీంట్లో రెండు, ఒకటి షార్ట్ టర్మ్ ప్లాన్ ఒకటి, లాంగ్ టర్మ్ ప్లాన్ ఒకటి అనేసి మొన్ననే కలెక్టర్ గారు, మంత్రి గారు పర్యటనకు వచ్చి వచ్చినప్పుడు ఈ ప్రాంతాలన్నీ కూడా గమనించినప్పుడు.
nandyal పట్టణాన్ని వరదల ముప్పు నుంచి కాపాడాలని కోరుతూ మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో చైర్పర్సన్ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సమస్యలతో కూడినటువంటి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల రెండులో వరద నుంచి నంద్యాలను కాపాడాలని చెప్పేసి అనేక మార్లు సిపిఎం పార్టీగా డెబ్బై డెబ్బై రెండు గంటల దీక్షలు, అదేవిధంగా నలభై ఎనిమిది గంటల దీక్షలు చేయడంతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే దాదాపుగా వంద కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అక్కడక్కడ కొన్ని రోజుల పాటుగా పనులు చేసి వాటిని పూర్తిగా నిధులను వినియోగించుకోకపోవడం వలన ప్రభుత్వం మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరిగింది నిధులన్నింటినీ. మళ్ళీ ఆ తర్వాత వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యం చేయడం వలన నంద్యాల పట్టణాన్ని వరదల ముప్పు నుంచి కాపాడలేకపోవడం జరుగుతుంది. ఈ వరదలు వచ్చిన ప్రతిసారి సామ్ నగరు, సలీం నగరు, వైఎస్ఆర్ నగరు, అదేవిధంగా విశ్వనగరు, మంగళపేట ఇటువంటి ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా, బయటిపేట, అర్జనపేట ఇటువంటి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమై వారం రోజుల పాటు ప్రజలంతా ఏ విధంగానూ ఆకలితో ఆ అలమటిస్తున్నారో కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ లేరు. కాబట్టి ఈ ఇవి వీటన్నిటిని తొలగించడం కోసము శాశ్వతమైనటువంటి రీతిలో చామకాలువ, కుందునది, మద్దిలేరు వాగుల వెంట వరద రక్షణ గోడను వెంటనే యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వం నుంచి నిధులు తీసుకుని వచ్చి పనులు మొదలు పెట్టాలా, చర్యలు చేపట్టాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొంథా తుఫాన్ వలన ఇప్పటికే నంద్యాల పట్టణము లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనాయి. ప్రభుత్వము వారం రోజుల పాటు వాళ్ళకు కనీసము ఆహార పదార్థాలు కానీ లేదా నిత్యావసర సరుకులు కానీ పంపిణీ చేయడంలో నిర్లక్ష్యం వహిస్తుంది. ఇప్పటికైనా నిత్యావసర సరుకులు, ఆహార పదార్థాలు పంపిణీ చేయాలి. ప్రతి కుటుంబము నష్టపోయింది కాబట్టి ఒక్కొక్క కుటుంబానికి ఖచ్చితంగా పదివేల రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.